హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు దేవుణ్ణి ప్రార్థిస్తానండి. అలాగే పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారాలండి మొదటగా. ఇంకా నా ఫాలోవర్సు, నా సబ్స్క్రైబర్సు, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ కూడా హాయ్ అండి. నేను ఈ మధ్యనైతే లాంగ్ వీడియోస్ చేయడం చాలా తక్కువ అవుతుంది. అది ఎందుకు చేయలేదా అనేది ఈ వీడియోలో మీ ముందు చెప్పాలి అని చెప్పి నా మనసులో ఉన్నవి కొన్ని మీతో షేర్ చేసుకుందామని ఈరోజు వీడియో చేస్తూ ఉన్నాను. ప్లీజ్, ఎందుకు చేయలేదు ఇన్ని రోజుల నుంచి లాంగ్ వీడియో అనేది మీతో ఈరోజు షేర్ చేసుకుంటానండి. ఇంకా ఎవరైనా నా వీడియోస్ చూస్తూ ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, నా వీడియోని ఫాలో అవ్వండి, నా వీడియోస్ అన్నిటినీ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదే నేను కోరుకుంటూ ఉన్నాను. పెద్దవాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పటిలాగే నన్ను బంగారు తల్లి అని పలకరించండి, నేను అదే కోరుకుంటాను. ఇంకా నా ఫేసు ముందు వీడియోస్లో మాదిరి ఇప్పుడు కొంచెం డల్గా ఉంది కదా, ముందు వీడియోస్లో మాదిరిగా యాక్టివ్గా లేదు. ఎందుకు అంటే నేను అదే చెప్పాలనే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఇంకా మ్యాటర్ లేకొస్తే అమ్మకి కొంచెం హార్ట్ ప్రాబ్లం అయింది. కొంచెం ఈ మధ్య ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించామండి. ఇంకా అమ్మకి బాగలేనప్పటి నుంచి నా థింకింగ్ అనేది వీడియోస్ చేయాలి, లాంగ్ వీడియో చేయలేకపోతున్నాను అనమాట. కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను అందుకని చెప్పేసి. కానీ తప్పదు, యూట్యూబ్ రన్ నేను రన్ చేస్తున్నప్పుడు ఏదో ఒక షార్ట్స్ అయినా కనీసం పెట్టాలి, అది నా వర్క్ కాబట్టి షార్ట్స్ అయితే అప్పుడప్పుడు పెడుతూ వచ్చాను. కొన్ని పిల్లలతో పెట్టాను, కొన్ని నేను ఎంటర్టైన్మెంట్స్వి అలా పెడుతూ వచ్చానండి. ఇంకా ఇక్కడ లాంగ్ వీడియోస్ లేకొస్తే నేను ఎన్నోసార్లు నా బాధలు కానీ నా సంతోషాలు కానీ మీతో షేర్ చేసుకుంటూ వస్తాను. కాబట్టి ఈరోజు నా పరిస్థితి ఇంట్లో ఎలా ఉంది అని మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే చేశాను. కనిపించలేదు రత్న లాంగ్ వీడియోస్లలో, మాట్లాడలేదు అని చాలామంది అనుకుంటారు నా ఫాలోవర్స్. అందుకని నేను ఈరోజు ఈ వీడియో చేసి ఎందుకు ఇన్ని రోజుల నుంచి లాంగ్ వీడియో చేయలేదో మీతో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అదండి, అమ్మకైతే టూ మంత్స్ నుంచి చాలా హార్ట్ పెయిన్ రావడం అలా జరుగుతూ ఉంది. ఇంకా లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ వచ్చేసి హాస్పిటల్లో చూపిస్తే బ్లడ్ సర్క్యులేషన్ అవ్వలేదు హార్ట్కు, అర్జెంటుగా ఆపరేషన్ అయితే చేయాలి అని చెప్పినారు. దాని పరంగా నేను ఇంకా ఆ వే ఆఫ్ థింకింగ్లో ఉంటూ నాకు కొంచెం మనసు ఏం బాగోలేదు.
ఈ మధ్యనే ఇంకా మమ్మీకి అయితే ఆపరేషన్ చేయించడం జరిగింది. ఏదో ఒక రోజు మీ ముందుకి అమ్మని తీసుకొచ్చి చూపిస్తాను. ఇప్పుడు అమ్మ అయితే ఆపరేషన్ అయ్యి వన్ వీకే అయిందండి, రెస్ట్లో ఉంది. ప్లీజ్ మా మమ్మీ తొందరగా కోలుకొని రికవర్ అవ్వాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అమ్మకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు. మా మమ్మీ మళ్ళీ ఎప్పట్లాగా నాకు వీడియోస్లో కొన్ని షార్ట్స్లలో కూడా మమ్మీ సపోర్ట్ చేసింది. అట్లా మా మమ్మీ మళ్ళీ నవ్వుతూ మీ ముందుకు రావాలి, షార్ట్స్ నేను చేయాలి అమ్మతో, లాంగ్ వీడియో కూడా అమ్మని నేను మీకు లాంగ్ వీడియోలో నేను ఖచ్చితంగా చూపిస్తానండి. అమ్మ తొందరగా కోలుకోవాలని చెప్పి మీరందరూ కూడా బ్లెస్ చేయండి. అమ్మ అంటే అంతే, ఇంకా ఏం చెప్పలేము మాటల్లో. అమ్మకు బాగలేనప్పటి నుంచి కొంచెం బాగా బాధ, ఎమోషనల్. నేను ఇంక ఇలా ఉన్నప్పుడు ఎలా వీడియోస్ చేయగలను చెప్పండి మీరే. సో నేను మమ్మీకి బాగలేకపోవడం వల్ల నేను లాంగ్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా అమ్మకి ఇప్పుడైతే సర్జరీ కంప్లీట్ అయిపోయింది. కర్నూలు హాస్పిటల్ అయితే చేయించామండి. మీకోసం నేను ఏదో ఒక రోజు మా మమ్మీని నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు అమ్మ రెస్ట్లో ఉంది. ఇది మాట రెండోసారి మళ్ళీ చెప్తున్నాను. ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి, మమ్మీ తొందరగా రికవర్ అవ్వాలని అదే నేను కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియోకి మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ నా వీడియో. నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దండి. ఎందుకంటే నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ నాకు ఎంతో యూట్యూబ్లో సపోర్ట్గా ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా నేను అన్నీ నేను షేర్ చేసుకోవాలి. కాబట్టి ఈరోజు నా పరిస్థితి ఇలా ఉండడం వల్ల నేను యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ అయితే నా వన్ వీక్ టెన్ డేస్ నుంచి అప్లోడ్ చేయలేకపోయాను. అందుకని ఈరోజు అయితే నేను అప్లోడ్ చేసి మీకు నేను నా ప్రాబ్లం అనేది వివరించుకున్నానండి. ప్లీజ్ అందరు కూడా మా మమ్మీని బ్లెస్ చేసి మా మమ్మీ తొందరగా రికవర్ అవ్వాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు అందరూ కూడా అదే నేను కోరుకుంటున్నాను. Thank you so much. ఇవాళ నా వీడియో ఇదండి.